ఆహ్వానిస్తుంది. మరి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నటువంటి బోడ రామచంద్ర యాదవ్ గారికి ఆహ్వానిస్తుంది ఈనాటి కార్యక్రమం నిర్వహణ కమిటీ. స్వాగతం అన్నా, స్వాగతం, స్వాగతం, స్వాగతం అన్నా మీకు. జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వన సమ్మేళనం స్వాగతం, సుస్వాగతం సార్. రాష్ట్ర టైగర్ బోడ రామచంద్ర యాదవ్ కమిటీ, మన రాష్ట్ర బీసీవై అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర టైగర్ బోడే రామచంద్ర యాదవ్ గారికి స్వాగతం పలుకుతుంది విజయనగరం జిల్లా ఈనాటి వనమహోత్సవ కమిటీ.
కృష్ణం వందే జగద్గురుం. ఎంతో ఘన చరిత్ర కలిగిన విజయనగరం గడ్డపైన ఈరోజు జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న యాదవ వన మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు, పితృ సమానులు శ్రీ మన్యాల కృష్ణ గారికి, అదేవిధంగా శేఖర్ గారికి, డాక్టర్ బాలాజీ గారికి, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిటీ సభ్యులకు, ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఉత్తర భారతదేశం నుండి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ పాల్గొన్న నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్తీక వన మహోత్సవ సందర్భంగా పెద్దల ఆధ్వర్యంలో జరిగిన ఏదైతే కార్తీక దామోదరుడి పూజ, ఆ ఫలితం అందరికీ ఉండాలని, ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులు, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మనందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, శుభాలు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి రావడము, మీ అందరినీ కలవడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే ఇలాంటి సామాజిక చైతన్యం కలిగిన కార్యక్రమాలు కావచ్చు, కృష్ణాష్టమి లాంటి వేడుకలు కావచ్చు, కార్తీక వనభోజన కార్యక్రమాలు కావచ్చు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడో ఒక 4-5 ప్రాంతాల్లో తప్ప మరో రకంగా జరిగే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈ రోజు మన వర్గాల్లో చైతన్యం వచ్చింది, మార్పు వచ్చింది, ఐకమత్యం వచ్చిందని చెప్పడానికి ఉదాహరణే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల ప్రతి గ్రామ స్థాయిలో కూడా ఈ రోజు కృష్ణాష్టమి వేడుకలు కావచ్చు, అదేవిధంగా కార్తీక వనమహోత్సవ కార్యక్రమాలు కావచ్చు ఏర్పాటు చేసి అందులో పార్టీలకు, వర్గాలకు అన్నిటికీ అతీతంగా మనమందరం కూడా ఒక్కటే అని ఐకమత్యాన్ని చాటడానికి ఇలాంటి పెద్దలు ఎంతో మంది కృషి చేస్తూ ఆ దిశగా ముందుకెళ్లే కార్యక్రమం జరగడము చాలా ఆనందంగా ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు విజయనగరం జిల్లా యాదవ సమాజానికి పెద్ద దిక్కుగా ఉంటూ యాదవ సమాజానికే కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల పెంపకందారులు ఉన్న ఎక్కువగా ఉన్న జిల్లాలలో విజయనగరం జిల్లా కూడా ఒకటి. ఈ విజయనగరం జిల్లాలో వేలాది గొర్రెల పెంపకానికి సంబంధించిన కుటుంబాలకు అండగా ఉంటూ వారికి ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా అన్ని రకాలుగా ప్రోత్సాహాన్ని అందిస్తూ మీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్న మన్యాల కృష్ణ గారికి ఆ భగవంతుడి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మరింత సేవ చేసే అవకాశం కల్పించాలని, కేవలము ఒక సామాజిక వర్గానికే కాదు ఈ ప్రాంతానికి కూడా ఆయనకు సేవ చేసే అవకాశాన్ని, ఆ శక్తిని కల్పించాలని చెప్పి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ రోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చే ముందు నాకు ఒక మిత్రుడు ఫోన్ చేయడం జరిగింది. మీరు ఈరోజు విజయనగరం జిల్లా వెళ్తున్నారు, మరి విజయనగరం వెళ్ళినప్పుడు విజయనగరం జిల్లాలో కూడా మీ మీద ఒక క్రిమినల్ కేసు పెట్టించుకోవడానికి సిద్ధపడి మీరు విజయనగరం వెళ్ళండి అని చెప్పి చెప్పారు. నేను అడిగాను, అదేంటది, నేను వెళ్తున్నది మా జాతి కార్యక్రమం, అది అక్కడ పెద్దల ఆహ్వానం మేరకు నేను ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి నా కుటుంబ సభ్యులను కలవడానికి వెళ్తున్నాను, అందులో కేసులు పెట్టే పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఖచ్చితంగా పెడతారు, మీరు అక్కడ వనభోజన కార్యక్రమానికి వెళ్తున్నారు, మీరు అక్కడ భోంచేసేటప్పుడు మీ ఆక కింద 10 చీమలున్నాయి, వాటి మీద హత్యా ప్రయత్నం జరిగింది కాబట్టి మీ మీద హత్యా ప్రయత్నం కేసు పెడుతున్నామని చెప్పి పోలీసులు కేసు పెడతారని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా చెప్పడానికి కారణం ఏమంటే, గత కొన్ని రోజుల క్రితం నుండి మీరు గమనిస్తున్నారు, నేను చేస్తున్న పోరాటం గురించి మీ అందరికీ తెలుసు. నా పోరాటము, నా ఉద్యమము, నా తిరుగుబాటు లేదా నేను చేస్తున్న యుద్ధము ఏదైనా నా వ్యక్తిగత అంశం కాదు. నేను పార్టీల మీద పోరాటం చేయడం లేదు, నాయకుల మీద పోరాటం చేయడం లేదు, ప్రభుత్వాల మీద కూడా పోరాటం చేయడం లేదు. వీళ్ళు చేస్తున్న దోపిడీ మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న అణచివేత మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. వీళ్ళు చేస్తున్న అరాచకాల మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను. ధర్మానికి హాని చేసినా, లేదంటే మన వర్గాలకు హాని చేసినా, మనకు అన్యాయం చేసినా ఎక్కడా తగ్గకుండా, ఏ బెదిరింపులకి లొంగకుండా, ఇలాంటి కేసుల వల్ల మరొక వల్లనో నేను కాదు కదా, నా పంచి మీద ఉన్న దారం కూడా భయపడదని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి ఈ రోజు ఒక మార్పు కోసము, ఒక చైతన్యం కోసము ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మన శకం రావాలి, మన యుగం రావాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈ రోజు పోరాటం చేస్తున్నాను. నేను చేస్తున్నది రాజకీయం కాదు. ఆనాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏది చెప్పాడో అదే పని నేను చేస్తున్నాను. ఈ ధర్మ రక్షతి రక్షిత అంటారు పెద్దలు. ధర్మాన్ని రక్షించినట్టయితే ఆ ధర్మము మనం కాపాడుతుందని చెప్తారు. ధర్మం అంటే కేవలము వ్యక్తిగతమైన అంశం మాత్రమే కాదు, లేదంటే ఆధ్యాత్మికమైన అంశం మాత్రమే కాదు, సామాజికమైన అంశం మాత్రమే కాదు. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అధర్మం జరిగినా, ఎక్కడ అణచివేతకు గురైనా, ఎక్కడ ప్రజలను వంచించి దోపిడీ చేసే కార్యక్రమం జరిగినా అక్కడ తిరుగుబాటు రావాలి, అక్కడ చైతన్యం రావాలి. ఆ తిరుగుబాటు రాకపోతే రాబోయే తరాలకి మనం తీరని ద్రోహం చేసిన వాళ్ళం అవుతామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఎక్కడెక్కడైతే అన్యాయం జరుగుతుందో, అధర్మం వస్తుందో ఆయా కాలాల్లో నేను మళ్ళీ ఉద్భవిస్తానని చెప్పి, మళ్ళీ అవతరిస్తానని చెప్పి చెప్పాడు. మరి ఈరోజు మన సమాజంలో, మన తెలుగు రాష్ట్రాల్లో నిజంగా అన్యాయం జరగడం లేదా? అక్రమాలు జరగడం లేదా? అధర్మం లేదా? అణచివేతకు గురవ్వడం లేదా? ఈ రాష్ట్రంలో ఉన్న సమస్తమైన వనరులకన్నిటికీ కూడా సహజ వనరులు, సహజ వారసులు ఎవరైతే ఉన్నారో మన యొక్క వనరులన్నింటినీ దోపిడీ చేస్తున్నారు, మన కుల వృత్తులను దోపిడీ చేస్తున్నారు, మన భవిష్యత్తును, మన భావితరాల భవిష్యత్తును ఈ రోజు అణచివేసే కార్యక్రమం జరుగుతుంటే దీనికి ఎక్కడో ఒక చోట ముగింపు పలకాలనే ఒక దృఢమైన నిర్ణయంతో, ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ అధర్మం ఉంటుందో దాని మీద పోరాటం చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు ఉంటాయి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎత్ర యోగీశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః తస్త శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ అని చెప్పి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఎక్కడైతే అన్యాయాన్ని, అధర్మాన్ని, అన్యాయాలను ఎదిరించి నిలబడతారో వాళ్ళందరూ కూడా ఆ అర్జునుడితో సమానమని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. ఖచ్చితంగా ఈ రోజు గత 40-50 సంవత్సరాల నుండి మన హక్కుల కోసం, మన అభివృద్ధి కోసం, మన ఏదైతే డిమాండ్లు ఉన్నాయో వాటన్నింటి కోసము అనేక రకాలుగా పెద్దలు పోరాటం చేస్తున్నారు. ఈ రోజు మనం పోరాటం చేయాల్సింది హక్కుల కోసమో లేదా డిమాండ్ల కోసమో లేదా రిజర్వేషన్ల కోసమో కాదు. ఈ రోజు నూటికి 80-85% పైగా ఉన్న మన వర్గాలకు అధికారం వచ్చినప్పుడు మాత్రమే మన డిమాండ్లు నెరవేరుతాయి, మన అభివృద్ధి జరుగుతుంది, మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఆ అధికారం దిశగా వెళ్ళడానికే ఈ రోజు నా పోరాటం కొనసాగుతోంది. ఈ పోరాటంలో, ఈ యుద్ధంలో ఒక ఆయుధం అవసరం వస్తే ఆ ఆయుధము భారత చైతన్య యువజన పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే మనం చరిత్ర తీసుకుంటే, అదే విధంగా పురాణాలు ఇతిహాసాలు తీసుకుంటే రాముడికైనా, కృష్ణుడికైనా, శివుడికైనా, అమ్మవారికైనా, అర్జునుడికైనా, చరిత్రలో ఛత్రపతి శివాజీకైనా దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి, అరాచక శక్తులను ఏరిపారేయడానికి ఒక ఆయుధం అవసరం వచ్చింది. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ దొంగలను, అరాచక శక్తులను తరిమి కొట్టాలంటే, బహుజన సామ్రాజ్యం కావాలంటే, బహుజనులకు రాజ్యాధికారం కావాలంటే దానికి ఒక ఆయుధం కావాలి. ఆ ఆయుధమే బీసీవై పార్టీ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ పార్టీకి, ఈ ఉద్యమానికి మీరందరూ మద్దతు ఇచ్చినట్టయితే మీ అందరి భవిష్యత్తు బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్ర అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను. ఈ రాష్ట్రంలో ఉన్న 80-85% పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని కొనసాగించి ఈ రాష్ట్రంలో ఒక కొత్త చరిత్ర రాసేంత వరకు నా పోరాటం కొనసాగుతుందని చెప్పి దానికి మీ అందరి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని అత్యవసర కార్యక్రమాల కోసం నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి పెద్దల అనుమతితో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
మరి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
యాదవులకు మరి వచ్చే బడ్జెట్ లో ఇవాళ మీరు ఏదో మాకు నాకు ఇచ్చని పదవి మరి యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్ ఇస్తే మాకు కుదరదు. ఖచ్చితంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాదిగా ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళ రోడ్ల మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ
యాదవుల ఐక్యత.